లక్ష్మీనాథసమారంభాం. ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం శంకర భాష్యం భగవద్గీతలో వారు చెప్పిన పీఠిక గురించి అంశం 4వ పాయింట్ 4వ సూత్రం భాష్యాన్ని అర్థం చేసుకోబోతున్నాం. ఇంట్రడక్షన్ పీఠికలో 4వ పాయింట్, తస్య అస్య గీతాశాస్త్రస్య సంక్షేపతః ప్రయోజనం పరం నిశ్రేయసం సహేతుకస్య సంసారస్య అత్యంతో పరమలక్షణం తచ్చ సర్వకర్మ సన్యాసపూర్వక ఆత్మజ్ఞాన నిష్ఠారూప ధర్మాత్ భవతి తదా ఏవం ఏవం ఇమం ఏవం గీతార్థధర్మం ఉద్దేశ్య భగవతా ఏవ ఉక్తం. సహి ధర్మ సుపర్యాప్తో బ్రహ్మణః పదవేదనే. మహాభారతం అశ్వపరంలో 16:12, 16 అధ్యాయంలో 12 ఇది అనుగీతాసు తత్రైవ చోక్తం నైవ ధర్మ ధర్మే చాధర్మే చాధర్మే నచైవ హి శుభాశుభి. మహాభారతం అశ్వపరంలో 19వ అధ్యాయంలో 7వ శ్లోకం. యః స్యాధకాసనే లీనః తూష్ణం కించ దచింతయన్. మహాభారతం అశ్వపరంలో 19వ అధ్యాయంలో 1వ శ్లోకం. జ్ఞాన సన్యాస లక్షణం. మహాభారతం అశ్వపర్వంలోని 43 అధ్యాయంలో 25వ శ్లోకం. ఇతి చ ఇహాపి అనే ఉక్తం అర్జునాయ సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. 18వ అధ్యాయంలో 66 శ్లోకంలో ఇతి ఇతి. ఒక మాటలో చెప్పాలంటే గీతాశాస్త్ర ప్రయోజనం పరమనిశ్రేయసం మోక్షం అంటే వేటి కారణంగా సంసారం సాగుతూ ఉన్నదో ఆ కారణంతో సహా సంసారం ఆగిపోవటం అది సర్వకర్మ సన్యాసపూర్వక ఆత్మజ్ఞాన నిష్ఠారూప ధర్మం వలన కలుగుతుంది. ఈ గీతార్థ ధర్మాన్ని ఉద్దేశించి స్వయంగా భగవానుడే అనుగీతలందు బ్రహ్మపదము తెలుసుకున్నట్టుకు గీతలో చెప్పిన ఆ ధర్మం సుసమర్థం. మహాభారతం అశ్వ 16:12 అన్నాడు. మరొక చోట ఇట్లా కూడా అన్నాడు, ఎవడు ధర్మం కాని అధర్మం కాని చేయడో, ఎవనికి శుభం అశుభం లేవో. మహాభారతం అశ్వంలో 19వ అధ్యాయంలో 7వ శ్లోకం. ఎవడైతే ఏ చింతన లేక తూష్ణీభావంతో బ్రహ్మమనందు లీనమై ఉంటాడో. మహాభారతం అశ్వ పర్వంలో 19వ అధ్యాయంలో 1వ శ్లోకం అని జ్ఞానం సర్వకర్మ సన్యాస లక్షణం. మహాభారతం అశ్వం 43వ అధ్యాయంలో 25వ శ్లోకం అని కూడా అన్నాడు. ఈ గీతాశాస్త్రంలో కూడా చివర అర్జునుడితో అన్నాడు, సర్వధర్మాలను పరిత్యజ్య నుంచి నన్నే మాత్రం శరణ పొందు. 18వ అధ్యాయంలో 66వ శ్లోకం భావం అని. తదుపరి 5వ పాయింట్. అభ్యుదయార్థో అపి యః ప్రవృత్తి లక్షణః ధర్మః వర్ణ ఆశ్రమాంస ఉద్దేశ విహితః స దైవాధిష్టాన ప్రాప్తి హేతుః అపి సన్ ఈశ్వరార్పణ బుద్ధ్యా అనుష్ఠీయమానః సత్వశుద్ధయే భవతి ఫలాభిసంధివర్జితః. శుద్ధసత్వస్య జ్ఞాననిష్ఠ యోగ్యత ప్రాప్తి ద్వారేణ జ్ఞానోత్పత్తి హేతుత్వేన చ నిశ్రేయస హేతత్వం అపి ప్రతిపద్యతే. తదా క్షేమం ఏవ అర్థం అభిసంధాయ వక్షతి బ్రాహ్మణాధ్యాయ కర్మాణి. 5వ అధ్యాయంలో 10వ శ్లోకం. యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మసిద్ధయే. 5వ అధ్యాయంలో 11వ శ్లోకం. ఇది వర్ణాశ్రమం ఉద్దేశించి విధించిన ప్రవృత్తి లక్షణ ధర్మం అభ్యుదయం కొరకు స్వర్గాది ప్రాప్తి కొరకు చెప్పిందే అయినా ఫలాపేక్ష లేకుండా ఈశ్వరార్పణ బుద్ధితో అనుష్ఠించినప్పుడు సత్వశుద్ధి కలుగుతుంది. సత్వశుద్ధి కలిగిన వానికి జ్ఞాననిష్ట యోగ్యత కలిగించి జ్ఞానోత్పత్తికి హేతువైన ఆ ప్రవృత్తి రూపధర్మం నిశ్రేయసానికి కూడా కారణమవుతుంది. ఈ అర్థాన్ని దృష్టిలో ఉంచుకుని అంటాడు, కర్మలను బ్రహ్మమునందు అర్పించు. 5వ అధ్యాయం 20వ శ్లోకంలో పాదం. యోగుల సంగరహితులై ఆత్మశుద్ధి కొరకు కర్మ చేస్తారు. 5వ అధ్యాయంలో 11వ శ్లోకం అని. 6వ పాయింట్. ఇమం ద్విపకారం ధర్మం నిశ్రేయస ప్రయోజనం పరమాత్మతత్వం చ వాసుదేవాఖ్యం పరబ్రహ్మ్యోభి బ్రహ్మాభిధేయభూతం విశేషతః అభివ్యజ్ఞయత్ విశిష్ట ప్రయోజన సంబంధాభిధేయవత్ గీతాశాస్త్రం. యతః తదర్థ విజ్ఞానే సమస్త పురుషార్థ సిద్ధిః అత తద్వివరణే యత్నః క్రియతే మయా. ఇటువంటి ద్వీపకారమైన ధర్మాన్ని వివరించేది గీతాశాస్త్రం. దీని ప్రయోజనం నిశ్రేయసం. ఈ గీతాశాస్త్రం వాసుదేవుడనే పరబ్రహ్మ రూప పరమాత్మతత్వాన్ని విశేషంగా ప్రకటిస్తుంది. కనుక ఈ శాస్త్రం విశిష్టమైన ప్రయోజనం సంబంధం విషయగలది. దీని అర్థం తెలుసుకుంటే ధర్మార్థ కామమోక్షాలనే సమస్త పురుషార్థాలు సిద్ధిస్తాయి. కనుక దీన్ని వివరించడానికి ప్రయత్నిస్తున్నాను అని అన్నారు శంకర భగవత్పాదులు. స్వస్తి. జై శ్రీరామ్.